హలో అండి, నేను మీ kk. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా మనం kk surveys నుంచి నెంబర్ చెప్తున్నాం, ప్రతి జిల్లాలో ఎలా ఉంటుందని. ఫైనల్కి వచ్చేసరికి ఇప్పటికి కూటమి వంద నియోజకవర్గాలు ఖచ్చితంగా దాటుద్దని, ఎక్కడెక్కడ టఫ్ ఫైట్ ఉంది, ఏ జిల్లాల వారీగా చెప్తున్నాం. ఇప్పటిదాకా మనం ఏ నియోజకవర్గాల వ్యక్తుల పేర్లు చెప్పకుండా ఓవరాల్గా చెప్తున్నాం. ఇది సేల్స్ కోసం అని ఖచ్చితంగా చెప్పి మనం ముందుకు వెళ్తున్నాం. అలాగే సేల్స్ టీం నుంచి అప్రోచ్ అవుతున్న వాళ్ళు, అంటే విలేజ్ వారీగా రిపోర్ట్ అప్రోచ్ అవుతున్న వాళ్ళు, లేదా మండల వారీగా మాకు సరిపోతుంది అనేవాళ్ళు, లేదా నియోజకవర్గం హై స్థాయిలో ఓవరాల్గా ఎలా ఉందని చెప్పేవాళ్ళు, లేదా కొంతమంది ప్రశ్నలతో వస్తారు, అంటే నంబర్ గురించో లేకపోతే ఈ జిల్లాలో అనేది నంబర్ గురించో అడుగుతున్నారు. సో ఈ రిపోర్ట్స్ పరంగా ప్లస్ వ్యూవర్షిప్ పరంగా ప్లస్ మీ కామెంట్స్ రూపంలో సమర్థిస్తున్నటువంటి అందరికీ thank you అండి. ఇప్పుడు మీ ముందుకు వస్తున్న అంశం, మేనిఫెస్టో వచ్చాక చాలా మారిపోతుందండి. మీరు కూటమి మేనిఫెస్టో వచ్చాక చూడండి మారిపోద్ది, లేదా మా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ప్రకటించబోతుంది వైఎస్ఆర్సీపీ, అప్పుడు ఆ తర్వాత చూడండి చాలా మార్పులు వచ్చేస్తాయి అని ప్రజలు ఎక్కువ కమెంట్స్ కానీ రిప్లై ఇస్తూ ఉంటారు. సో దాని గురించి మాట్లాడదాం అని ముందుకు వచ్చానండి. మీకు ముఖ్యంగా మేనిఫెస్టోల ప్రభావం ఖచ్చితంగా హండ్రెడ్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. బట్ ఎప్పుడు ఉంటుంది అంటే, లాస్ట్ టైం ఎలక్షన్స్లో నవరత్నాలు కాకుండా అష్టరత్నాలు, సప్తరత్నాలు, పంచరత్నాలు ఉన్నప్పటికీ కూడా ఓట్ బ్యాంకింగ్లో పెద్ద డిఫరెన్స్ ఉండేది కాదు. ఎందుకంటే మన జీవితాల్లో మార్పులు తెచ్చేటువంటి ఒక పథకం ఖచ్చితంగా దీనివల్ల నా జీవితంలో మార్పు వస్తుంది అన్న పథకం చెప్పంగానే విని ఎగ్జైట్ అయ్యే పథకం అంటే, ఇప్పుడు స్టార్టింగ్ స్టేజెస్లో ఉచిత బియ్యం కానీ లేకపోతే రేషన్ కానీ ఇస్తారు అన్నప్పుడు స్టార్టింగ్లో ఎక్కువ ఉండేది. అలాగే మనకు ఆరోగ్యశ్రీ కార్డులు స్టార్టింగ్లో వచ్చినప్పుడు దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉండేది. సో అట్లా ఇనిషియల్గా స్టార్టింగ్లో ఒక ఫ్రీ స్కీమ్ ఇనిషియేట్లో డేస్లో ఎక్కువ ఉండేది. కానీ ఇప్పుడు సూపర్ సిక్స్ అయినా నవరత్నాలు అయినా కానీ వాటి మీద మామూలు ఇంకొక ఐదు వందల రూపాయలు ఎక్కువైనా తక్కువైనా కానీ వాటి మీద ప్రభావితం చెంది జనాలు క్యూలు కట్టి మాకు లైన్లు, అరే కూటమి కేసేవాడు కాదు కాదు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేను మేనిఫెస్టో చదివాను చాలా బాగుంది, ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీకి వేద్దాం అనుకుంటున్నానని, లేదా కూటమి మేనిఫెస్టో చదివాను pawankalyan చంద్రబాబు నాయుడు కలిపి ఇచ్చిన అద్భుతంగా చేశారండి, ఈసారి నేను వైఎస్ఆర్సీపీకి కాదు కూటమికి నేను సపోర్ట్ చేస్తామని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నైంటీ నైన్ శాతం పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండరు. వాళ్ళు ఎవరికి ఓట్లు వేద్దాం అనుకున్నారో వాటికే ఓట్లు వేస్తారు. ఇలాంటి రెగ్యులర్ సైడ్ మేనిఫెస్టో రే రొటీన్గా ఉన్నటువంటి మేనిఫెస్టో మేనిఫెస్టో అంటే మేము వచ్చాక ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నామని చేయగలిగేటువంటి పనులు అంటే ఫైనాన్స్ పరంగా వచ్చినప్పుడు వాటి శాతం తక్కువ ఉంటుంది. Let's assume ఒక ఎమోషనల్ ఒక మేనిఫెస్టో తీసుకున్నారనుకోండి, అంటే ప్రజలు మతపరంగానో కులపరంగానో లేకపోతే వాళ్ళలో ఉన్నటువంటి చేంజ్ అవ్వాలనుకున్న డెవలప్మెంట్ పరంగా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ మేము వచ్చాక తీసేస్తాం అని ఒక సెంట్రల్ గవర్నమెంట్ పోటా పోటీలో ఉన్నటువంటి రెండు పార్టీల్లో మేము వచ్చాక మీరు ఇండివిజువల్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు కట్టాలి ఇండివిజువల్ ఇన్కమ్ ట్యాక్స్? మీరు ఐదు లక్షలు సంపాదించండి, పది లక్షలు సంపాదించండి, ఎందుకు కట్టాలి? ఆల్రెడీ మీరు ప్రతి వస్తువుకి జిఎస్టీ కడుతున్నారు కదా అని ఒక బలంగా దాన్ని ప్రచారం చేయగలిగింది అనుకోండి. ఇండివిజువల్ ఇన్కమ్ ట్యాక్స్ ఎమోషనల్గా ఒక ఇన్కమ్ ట్యాక్స్ పేయర్కి ఆ పెయిన్ తెలుస్తుంది కాబట్టి వాడు కనెక్ట్ అవుతాడు కాబట్టి ఎక్కువ ఎమోషనల్ కనెక్ట్ అయ్యి దానికి వేయచ్చు. అంతేగాని ఇంకా మిగతా రొటీన్ పథకాలు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పానండి అది, అలాగే ఎమోషనల్ కనెక్ట్ అయ్యే లేదా రిజర్వేషన్ సిస్టమ్ మీద ఇలాంటి ఎమోషనల్ పథకాలు ఎమోషనల్ politics చేసినా లేదా ఆ టైప్ ఇంక్లూడ్ చేసిన మేనిఫెస్టోలో మార్పులు ఉంటాయి. కానీ మీరు రొటీన్ బేస్డ్లో ఆల్రెడీ ఇచ్చిన పథకానికి ఇంకో ఐదు వందల రూపాయలు యాడ్ చేసినా, ఐదు వందల రూపాయలు తగ్గించినా, లేకపోతే మీరు పంచిన, లేదా ఎలక్షన్స్ మీరు ప- పంచే ముందర ఆ, వెళ్ళే ముందర పంచేటువంటి ఐదు వందల రూపాయలకు రెండు వేల రూపాయలకు మోస్ట్ ఆఫ్ the ఓటర్లు టర్న్ అవుట్ మారరు. సో జనాల గురించి మేనిఫెస్టోలకు మారిపోతారని లేకపోతే డబ్బులకి ఇస్తే మారిపోతారనేది ఒక రాంగ్ పర్సెప్షన్ మాత్రమే. దాంట్లో huge difference of vote banking ఉండదు. ప- దాంట్లో పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్లో కూటమి లేదా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలు ప్రజల ఓట్ బ్యాంకింగ్ మీద ఎటువంటి ప్రభావితం చూపించట్లేదు. దాని ద్వారా ఓట్ బ్యాంకింగ్ రేపొద్దున కూటమి గెలుస్తుందని ఒక ఆశ పడుతున్నారంటే అది కరెక్ట్ కాదు. మేనిఫెస్టోలు కాకుండా వేరే ప్రభావితం చే- ఎక్కువ చూపిస్తున్నాయి. ఆ, సో ఇదండి ఓవరాల్గా మేనిఫెస్టోల వరకు పాయింట్ మనం కన్ఫైన్ చేయగలిగితే మేనిఫెస్టోల మీద ప్రజలు ప్రభావితం అవుతారా లేదా అన్న అంశం మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. మీతో kk.